Purnima Prints, Pragathi Nagar. Purnima Prints అనగానే మనకి స్పెషల్ ఎగ్జిబిషన్స్ గుర్తుకొస్తాయి. ఇటువంటి ఎన్నో స్పెషల్ ఎగ్జిబిషన్స్ తోటి మీ ముందుకు వస్తూనే ఉన్నారు పూర్ణిమ ప్రింట్స్ వారు. ఇప్పుడు జూలై ఆరు, ఏడు తేదీలలో విజయవాడలో ఈ ఎగ్జిబిషన్ నిర్వహిస్తున్నారు. ఈ ఎగ్జిబిషన్లో డిజైనర్ శారీస్, టస్సర్ శారీస్, ఎన్నో రకాల చీరలు అందుబాటులో ఉంచుతున్నారు. Venue Fortune Murali, Siddharth Nagar. July తొమ్మిది, పది తేదీలలో భీమవరంలో ఈ స్పెషల్ ఎగ్జిబిషన్ ఉంటుంది. వెన్యూ అల్లూరి సీతారామరాజు కళ్యాణ మండపం. ఈ అవకాశాన్ని తప్పకుండా వినియోగించుకోండి. పూర్ణిమ ప్రింట్స్, ప్రగతి నగర్, మాదాపూర్.
నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. ఈరోజు ఒక ప్రత్యేకమైన వ్యక్తిని పరిచయం చేస్తున్నానండి. నాకు కూడా చాలా చాలా సంతోషంగా అనిపించింది. మనం మామూలుగా హైదరాబాద్లో తెలియని ప్రదేశం లేదు, అలాగే బెస్ట్ ఎక్కడ ఉంటుందో స్టోర్లు అక్కడికి వెళ్తున్నాం, ఇస్తున్నాం. అలాగే అబ్రాడ్లో ఉన్న వాళ్ళు ఎంతో మందికి మన వీడియోలు హెల్ప్ అవుతున్నాయి. కానీ అబ్రాడ్లో ఉన్న వాళ్ళే, అంటే అమెరికాలో ఉన్న వాళ్ళే ఇక్కడికి వచ్చి నాతోటి వీడియో చేయాలని వాళ్ళు అడగడం నాకు చాలా చాలా సంతోషంగా అనిపించింది. మన ఛానల్ ఇంకొక మెట్టు ఎక్కినట్టు కూడా అనిపించిందండి. ఎందుకు అనంటే మన సబ్స్క్రైబర్లు అన్ని చోట్ల ఉండబట్టి, లేకపోతే మనం ఎలాగో ప్రమోషన్ చేయలేం. మన సబ్స్క్రైబర్లు అమెరికాలో చాలా మంది ఉన్నారు, కొత్తదనాన్ని కోరుకుంటున్నారు. కొన్ని కొన్ని చీరలు మీ దగ్గరలోనే ఉంటూ ఉంటాయి, కానీ మీకు తెలీదు. అటువంటి వారికి ఈ వీడియో చాలా బాగా ఉపయోగపడుతుందండి. ఆ స్పెషల్ గెస్ట్ని మీకు పరిచయం చేస్తున్నాను, Kalyani.
హలో అండి.
తను యుఎస్ఏలో ఉంటారు, కాలిఫోర్నియా. నాకు ప్రత్యేకించి ఫోన్ చేశారు, మేడం నేను ఇలా వెకేషన్కి వస్తున్నాను పిల్లలకి తీసుకుని, నేను మళ్ళీ ఒక వన్ మంత్లో షాపింగ్ అది చేసుకుని నేను వెళ్ళిపోతాను. మాకు శారీ బిజినెస్ సంబంధించి నా ఒక ఫోర్ బ్రాంచెస్ దాకా ఉన్నాయి, నేను ఆ విషయాలన్నీ మీతో మాట్లాడతానన్నారు. నాతో మాట్లాడడం కంటే మనతో మాట్లాడమని నేను ఇంకా డైరెక్ట్ షూట్ పెట్టుకున్నాను. ఈ చీరలు మనకేనా, అమెరికా వాళ్ళకి మాత్రమేనా, ఇవన్నీ కూడా వీడియోలో తెలుసుకుందాం. వీడియోని అసలు మీరు స్కిప్ చేయకండి. హాయ్ అమ్మా.
Hi madam. Thank you so much for taking.
ముందుగా నేను కూడా <laughs> నేను thanks చెప్పాలి.
Ah, yeah! I am a big fan అండి. యాక్చువల్లీ me videos చాలా చూస్తాను.
అయ్యో, thank you,
But yeah! It's a pleasure.
thank you, thank you so much అమ్మా. ఎక్కడ మీరు ఉండేది?
నేను కాలిఫోర్నియాలో ఉంటాను. ఆహ్, అండ్ నాకు ఇండియాలో ఉన్ ఇండియాలో చేస్తాను. యూఎస్‌లో నాకు ఫోర్ ప్లేసెస్‌లో ఉంది. Atlanta, Dallas and Arizona. So, but నేను ఎక్కడి నుంచైనా ఎక్కడికైనా షిప్ చేస్తాను. యూఎస్‌లో ఆల్ ఫిఫ్టీ టూ స్టేట్స్‌లో we ship. ఆహ్, ఏదంటే అది ఎయిట్ వితిన్ టూ డేస్‌లో మేము షిప్ చేస్తాం. అంటే బేస్డ్ ఆన్ యూఎస్‌లో ఉండే ప్రకారం షిప్ చేస్తాము. అండ్ ఇండియాలో కూడా చేస్తాము. యాహ్!
అంటే శారీస్ మీరు ఎలా ప్లాన్ చేసుకున్నారు? అంటే పర్టికులర్గా ఈ పట్టు అలా అయినా లేకపోతే బడ్జెట్ రేంజ్ నుంచి అన్నీ
అన్నీ ఉన్నాయి. అన్ని వెరైటీస్. బడ్జెట్ రేంజెస్ నుంచి ఉన్నాయి. అంటే మీరు ఇన్ యూఎస్ ప్రైజెస్ అయితే ఆహ్, థర్టీ డాలర్స్ రేంజ్ నుంచి ఆహ్, around one fifty two hundred based on the quality change అవుతుంటది.
అలా ఉంటాయి.
But yeah! Thirty dollars range నుంచి ఉంటుంది.
ఓ థర్టీ డాలర్స్ రేంజ్ నుంచే మీ దగ్గరలో మీకు మంచి చీర అండి. మరి ఎలాగో బ్లౌజ్ మీరు స్టిచ్ చేసి పట్టుకెళ్తారు.
ఫా బ్లౌజ్, ఫాల్, పీకో అంటే ఇంకా మీరు తీసుకుంటే ఇంకా రెడీగా వేసేసుకోవడమే. Everything ready.
అమెరికాలో బడ్జెట్ రేంజ్లో చీరలు మీకోసం అండి. చాలా మంచి స్టోర్ని మీకు పరిచయం చేస్తున్నాను. మీకు కావాలనుకునేవారు మీరు చక్కగా మీరు Kalyani గారితో మాట్లాడి మీకు నచ్చినవన్నీ కూడా మీరు తీసుకోవచ్చు. మరి మీకు సంబంధించి ఏమైనా వెబ్సైట్ అటువంటివన్నీ ఉన్నాయా?
యాహ్! వెబ్‌సైట్ ఉంది. సంస్కృతి యూఎస్ఏ అని వెబ్‌సైట్ ఉంది. ఆర్ ఇన్‌స్టా పే పేజ్ ఉంది. అండ్ వాట్సాప్ కూడా ఉంది.
ఓకే.
యాహ్! వాట్సాప్ ఉంది. మీరు ఇన్‌స్టాలో కాంటాక్ట్ అవ్వచ్చు. వాట్సాప్ ఆర్ వెబ్‌సైట్‌కెళ్ళి కూడా పేజ్.
ఇన్స్టాలో మీరు ఎప్పటికప్పుడు అన్నీ అప్లోడ్ చేసేస్తారా?
Yeah! ఆహ్, Every week two days two times live కూడా చేస్తాను.
ఓ
Yeah! Or video call facility కూడా ఉంది. ఆహ్, మీరు ఏమైనా కావాలి నాకు ఈ టైంలో నేను వీడియోలో చూస్తాను అంటే చూడొచ్చు.
ఓ అచ్చా, ఎప్పుడు కొత్త కలెక్షన్ అనేది మీకు వస్తూనే ఉంటుంది.
స్పెషల్‌గా వీడియో కాల్ కూడా చూపిస్తాను. ఎవ్రీ వీక్ ఇండియా నుంచి నాకు పార్సెల్ వస్తూనే ఉంటుంది.
బా
Yeah! Almost ev new stock every నాకసలు two months తర్వాత ఉండవు యాక్చువల్లీ.
ఓ చాలా బాగుంది కదా.
తొందరగా వెళ్ because of prices. Yeah!
ఇప్పుడు థర్టీ డాలర్స్ అంటే ఇంచుమించు రెండు వేల నాలుగు వందలు, అంటే డాలర్ పెరిగింది అనమాట. అంటే రెండు వేలకే మీకు చక్కగా బ్లౌజ్తో పాటు అమెరికాలో చీరలు దొరికేస్తుంది.
మీకు ఇంట్లో కూర్చొని మీ పేరెంట్స్‌ని కష్టపెట్టకుండా.
అదే కదా ఇప్పుడు, ఎందుకంటే నేను కూడా నమ్మ వీడియోలు చేయడానికి గల ముఖ్య కారణము అమెరికాలో ఉన్న మీలాంటి పిల్లలు అమ్మని కొనమని సతాయిస్తారు.
ఆ! అవును.
మేము ఎడితే ఏమవుతుంది, మీకు అది నచ్చదు.
నచ్చదు.
ఆ అలసట నాకు తెలుసండి, ఆ పెయిన్ నేను మా పిల్లలతోటి పడుతూ ఉంటాను కాబట్టి.
<chuckles>
అలా ఏ పిల్లలు ఇబ్బంది పడకూడదు అన్న ఒక్క ఆలోచనతోటే నేను ఇది స్టార్ట్ చేశానండి. కమర్షియల్ యాంగిల్లో ఎక్కడా చేయలేదు. మళ్ళీ అమ్మాయి ఎదురుగుండా నేను చెప్తున్నాను, ఒక ముగ్గురు నలుగురు ఎంప్లాయీస్ ఉన్నారు కాబట్టి వాళ్ళ కోసం మినిమం ఛార్జ్ అయితే నేను తీసుకుంటానండి. ఎందుకంటే వాళ్ళు ఎడిటర్స్, వాళ్ళు నన్ను నమ్ముకుని ఉన్నారు, వాళ్ళకి నేను ఎంప్లాయ్మెంట్ ఇచ్చానమ్మా.
కరెక్ట్. ఆ!
సో వాళ్ళకు ఒక మంచి జీతం ఇవ్వాలంటే నేను ఎంతో కొంత ఛార్జ్ చేయక తప్పదు.
యాహ్! యాహ్!
కాకపోతే ఇది కమర్షియల్ యాంగిల్లో చాలా వెళ్ళిపోతుంది, దాన్ని పక్కన పెడితే మన నుంచి మాత్రం ఇలా యూజ్ అయ్యే బెస్ట్ వీడియోస్ మాత్రమే వస్తాయండి. సో చాలా బాగుంది. మరి ఈరోజు మనం చూపించే చీరలు ఒకవేళ ఇక్కడ ఉన్న మా వాళ్ళందరికీ నచ్చేసింది అనుకో, ఇచ్చేస్తారా?
ఇక్క ఇక్కడ ఇస్తాను. మళ్ళీ అక్కడ యూఎస్ వాళ్ళకి మళ్ళీ మల్టిపుల్ తెప్పించొచ్చు.
అచ్చా, డబుల్ ఉంటాయి.
లీసింగ్ డబుల్ ఉంటాయి ఇంకా. హ్మ్. యాహ్!
ఎంత మంచి సౌకర్యం అండి. ఇప్పుడు చూసిన చీరలు కూడా అన్నీ చాలా బాగున్నాయి. విత్ బ్లౌజ్ తోటి ఉన్నాయి స్టిచ్ చేసి. మీకు ఒకవేళ నచ్చేస్తే మీరు హాయిగా తీసేసుకోవచ్చు. అమెరికా వాళ్ళు కూడా మీరు ఎంతమంది ఉన్నారో మన సబ్స్క్రైబర్లు అందరికీ చెప్తున్నానంటే మీరు కూడా సెలెక్ట్ చేసేసుకోండి. మీకు కావాలని అనుకుంటే Kalyani గారి నెంబర్ ఇచ్చేస్తాను, మీరు మిగతావన్నీ మీరు చక్కగా మాట్లాడుకోవచ్చు. మీ ఇంటికి చీర రెడీ అయిపోయి వచ్చేస్తుంది.
అంతే. అంతే. యాహ్!
ఓకే, మరి మనం చీరలు స్టార్ట్ చేసేద్దామమ్మా.
యాహ్!
ఫస్ట్ సారీ
ఇది టిష్యూలో కోటా వస్తుంది.
కోటా వస్తుంది.
విత్ వర్క్ ఆహ్, అంతా హ్యాండ్ వర్క్ ఉంటుంది.
అవును,
విత్ ఇది బ్లౌజ్ స్టిచ్ అవ్వలేదు.
ఓకే,
But me based on your measurements me pattern కావాలి బట్టి మేము వితిన్ వన్ డేలో చేసి మీకు పంపించేస్తాం.
చేంజ్ చేసి మీరు ఇచ్చేస్తారు. ఓకే అమ్మ, ఇది ఇప్పుడు ఎంతవరకు ఉంది ఇది?
ఇది with stitched blouse five thousand eight hundred rupees.
అచ్చా, ఫైవ్ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్ అండి. మంచి టిష్యూ కోటా వచ్చింది, మిర్రర్ వర్క్. ఇవన్నీ మనం ఆల్రెడీ కొంటున్నాం, ఇవే రేట్లు మీకు తెలిసిన విషయమే. మీకు ఒకవేళ నచ్చేస్తే మీరు హాయిగా తీసేసుకోవచ్చు. అమెరికా వాళ్ళు మాత్రం మీరు మిగిలిన వివరాల కోసం Kalyani గారితో మాట్లాడాలి.
Yeah! డాలర్స్‌కి కన్వర్ట్ చేసి మీకు చెప్తాను ఆ యూఎస్ వాళ్ళకి.
ఓకే
ఆహ్, ఇది అన్ని బడ్జెట్ రేంజ్‌లో అన్ని రేంజెస్ చూపిస్తున్నాము.
ఓకే,
ఇది బనారస్ జార్జెట్.
ఇది ప్రైస్ వచ్చి with stitched blouse two thousand nine hundred. And
అచ్చా, బ్లౌజ్ కుట్టేసి కూడా మనకి రెండు వేల తొమ్మిది వందలకు వస్తుందండి.
yeah! అండ్ బ్లౌజ్ ఏంటంటే ఆహ్, ఇది thirty eight ready to wear thirty eight చాలా మార్జిన్ ఉంటుంది. Because యూఎస్‌లో అందరూ ఒకటే సైజ్ ఉండరు కదా! అడుగుతూ ఉంటారు.
అవునా,
సో, మీరు స్టిచెస్ తీసేసుకోవచ్చు. ఆహ్, అండ్ ఎగ్జాక్ట్‌లీ వేసుకోవచ్చు.
ఒకవేళ లూజ్ అనుకుంటే స్టిచెస్ వేసుకోవచ్చు.
నేను ఆ ఫెసిలిటీ కూడా ఇస్తాను. లూజ్ అయితుందంటే నాకు చెప్తే నేను ఆహ్, వాళ్ళకి టైట్ కూడా చేసి పంపిస్తాను. యాహ్!
అబ్బా, అంత అన్నీ ఉన్నాయండి మీ ముంగిటికి.
ఎవ్రీథింగ్ ఇంకా అసలు.
ఇంక అసలు బ్లౌజ్ కూడా ఎంత బాగా కుట్టారమ్మా, హ్యాండ్స్కి చక్కగా ఇట్లా ఇచ్చి.
యాహ్! బ్లౌజ్ చాలా యాహ్!
బ్లౌజ్ కూడా బాగుందండి, స్టిచ్చింగ్ బాగుంది, చాలా బాగుంది.
యాహ్!
చక్కగా నెక్ స్టైల్గా పెట్టారు.
మా మనకిక్కడ హైదరాబాద్ మాస్టర్సే స్టిచ్ చేస్తారు. సో, బాగా స్టిచ్ చేస్తారు. ఎవ్రీబడీ ఫిట్టింగ్ వా ఆ!
అంటే మీ వర్క్ షాప్ అంతా ఇక్కడే, ఇక్కడ నుంచి మొత్తం మీకు వస్తాయి అక్కడికి.
హైదరాబాద్‌లో. యెస్. కరెక్ట్. యాహ్!
ఇప్పుడు ప్రస్తుతం ఈ వీడియో రిలీజ్ అయిన తర్వాత మన వాళ్ళు ఎవరికైనా నచ్చినా కూడా మీరు తీసేసుకోవచ్చండి. అమెరికా వాళ్ళు కూడా మీరు చూసుకోండి, మీకు ఏదైనా నచ్చితే పిక్ పెట్టేయండి. తర్వాత ఇప్పుడు ఈ వీడియోని కాకపోయినా తన నెంబర్స్ అన్నీ నేను ఇచ్చేస్తాను కాబట్టి మీరు ఇంకా డైరెక్ట్గా అక్కడే కొనుక్కోవచ్చండి. మీ ముంగిటికే చీరలు వచ్చేస్తున్నాయి. ఇక్కడైతే మాత్రం టూ థౌజండ్ ట్రిపుల్ నైన్ ఉంది, రెండు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది.
యెస్. యెస్.
రీజనే, ఎందుకంటే మనకి రీజనబుల్. ఎందుకంటే ఈ చీర ఎంత ఉంటుందో నాకు తెలుసు, దాన్ని బట్టి బ్లౌజ్ స్టిచ్చింగ్ ఇంత డిజైనర్ బ్లౌజ్ చూసుకుంటే ఒక మాటలో ఇంకా తక్కువ ఉందమ్మా.
తక్కువుంటుంది. అంటే ఇంకా మీరు తిరగకుండా మీకు ఇంటికొచ్చేస్తుంది.
తక్కువ ఉంది, ఇంటికి వచ్చేస్తుంది.
టైలర్స్ వాళ్ళ ఇంటికి వెళ్ళక్కర్లేదు.
అవును,
అండ్ ఇవి ఇప్పుడు ఆహ్, అంటే ప్యూర్ టిష్యూ కాదు. క్రష్‌లో వె వెరైటీస్ వస్తున్నాయి కదా!
అవునమ్మా.
It's starting range ఇవి. ఆహ్, సో, దాంట్లో కూడా stitched blouse all over sari ఇ ఇలా లేస్ వస్తుంది.
అచ్చా, అచ్చా.
యాహ్! బట్ ఈ వర్క్ మాత్రం ఓన్లీ కింద బార్డర్ పార్టే కనిపిస్తుంది.
అంటే మనకి పళ్ళు దగ్గర ఎక్కువ వస్తుంది, లోపలేమో ఇలా హాఫ్ వస్తుంది.
యాహ్!
ఇంకో ఫాల్ కుట్టేసారు చూసారు కదా, ఫాల్ కూడా రెడీ అయిపోయిందండి.
ఆ! ఫాల్
ఇంకా అమ్మాయి చెప్పినట్టు అలా చీర కట్టుకుని మీరు చక్కగా అలా ఫంక్షన్కి వెళ్ళిపోవడమే అంతే.
ఇది two thousand five hundred with stitched blouse.
చాలా బాగుంది కదా, ఎంత బాగుందండి ఈ అసలు ఇంత మంచి క్వాలిటీ కూడా లేకుండానే టూ థౌజండ్ ట్రిపుల్ నైన్లో చీర ఒకటే ఉంది.
Yeah! ఇందులో కలర్స్ ఉన్నాయి. యెల్లో కలర్ ఉంది.
అలాంటిది బెస్ట్ క్వాలిటీలో శారీ ఉంది, ప్లస్ బ్లౌజ్ ఏమో మంచి డిజైనర్ బ్లౌజ్, చాలా బాగుంది.
యాహ్!
నాకు బాగా నచ్చిందమ్మా, చాలా బాగుందండి.
ఇందులో యెల్లో కలర్ ఉంది. బ్లౌజ్ స్టిచ్ అవ్వలేదు. బట్ మేము స్టిచ్ చేపిస్తాం.
ఓకే, ఒకవేళ కావాలనుకుంటే మీకు డిజైన్ చెప్పినా లేదంటే ఇదే మోడల్ కావాలన్నా కూడా మీకు చేసి ఇచ్చేస్తారు.
యాహ్!
నచ్చితే పిక్ తీసేసుకోండి. ఇక్కడ వాళ్ళు కూడా నిరభ్యంతరంగా కొనుక్కోవచ్చు.
యాహ్! ఇది ప్యూర్ మష్రూ సిల్క్ ఇప్పుడు బయట బాగా ట్రెండ్‌లో and everybody's favourite colour. Yeah! ఇది ఇది మా ఇది కూడా బ్లౌజ్ స్టిచ్ అవ్వలేదు. మేము బ్లౌజ్ స్టిచ్ చేసిస్తాము.
అచ్చా, కావాలనుకునే వారికి మీరు స్టిచ్ చేసిస్తారు.
ఇలా బ్లౌజ్ యాహ్!
ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది, హ్యాండ్స్కి బార్డర్.
ప్లెయిన్‌కి బార్డర్ వస్తుంది. యాహ్!
ఓకే,
ఇది with stitched blouse four thousand rupees.
అచ్చా, మీకు బ్లౌజ్ కూడా రెడీ చేసి ఇచ్చేస్తే ఫోర్ థౌజండ్ అండి శారీ. కానీ చాలా బాగుంటుంది ఈ శారీ, కలర్ కూడా చాలా బాగుంది, party wear sari.
Party wear. Yeah!
ఇందులో ఏమైనా కలర్స్ ఉన్నాయా? ఇది ఒకటేనా?
ఆ! ఇదొకటే కలర్. కలర్స్ వస్తాయి.
ఇది ఒకటే కదా.
మేము ఆహ్, అంటే మీరు మాకు పిక్చర్ పెట్టండి.
అచ్చా,
ఆహ్, మేము మీకు అవైలబుల్ కలర్స్ ఫోటోస్ సెండ్ చేస్తాం వాట్సాప్‌లో.
ఇది మష్రూమ్ సిల్క్లో వస్తుందండి, ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంది, చక్కగా కంచి బోర్డర్ తోటి చాలా అందంగా ఉంది. ఇది బ్లౌజ్ కూడా స్టిచ్ చేస్తారు.
Yeah!
అమెరికాలో ఉన్న పిల్లలు మీకు నచ్చేస్తే మీరు హాయిగా స్క్రీన్ షాట్ తీసేసుకోండి. ఎందుకంటే ఇండియా ధర చెప్పేస్తున్నారు కాబట్టి మిగిలిన డాలర్లు అంటే మనకు ఆ కొరియర్ ఛార్జెస్ అవి కలిపి తను చెప్తారు, మీరు చక్కగా తీసేసుకోవచ్చు.
Exactly. Correct. Correct. Courier charges.
ఆహ్, యాక్చువల్లీ ఇది ఓల్డ్ స్టైల్ మళ్ళీ న్యూ ట్రెండ్ వస్తుంది. అప్పట్లో వేసుకునే వాళ్ళు గద్వాల్ విత్ చెక్స్ అలాంటిది ఆహ్, విత్ డిజైనర్ బనారస్ బ్లౌజ్.
అవును, ఇలా తిరిగేస్తుంది ఇటు వేద్దాం ఒకసారి, నేను వేస్తాను ఇలా వదిలేద్దాం ఒకసారి.
యాహ్! పళ్ళు యాహ్!
బార్డర్ మనకి చక్కగా చీరంత అట్లా వచ్చింది, పళ్ళు ఇలా వస్తుందండి.
యెస్.
చాలా బాగుంది శారీ ఇదండి. మనకి మొత్తం చక్కగా ఫాల్ కూడా అయిపోయింది నీట్గా. ఇదిలా వేసేసేయండి పైన. చీర కూడా బాగుంది, ఫ్యాబ్రిక్ బాగుంది. దీనికంటే కూడా బ్లౌజ్ చాలా బాగుంది. ముందు
ఈ బ్లౌజ్ మీరు వేరే వాటికి కూడా యూజ్ చేసుకోవచ్చు. ఇప్పుడు మిక్స్ అండ్ మ్యాచ్ చాలా చేస్తున్నారు.
మీరు చక్కగా డిజైన్ చేశారు,
ఆ! చేసాము. అంటే మీకు ఇది బార్డర్ రాకుండా మీరు డిజైన్ పెట్టించాము.
ఇలా చాలా బాగుందండి. పిల్లలమ్మ మీకు చాలా బాగా యూజ్ అవుతుంది. మీ పేరెంట్స్ని ఇబ్బంది పెట్టక్కర్లేకుండా Kalyani చెప్పినట్టు హాయిగా చిన్న బడ్జెట్లు. ఇప్పుడు అమెరికా అనగానే రెండు వందల డాలర్లు నాలుగు వందల డాలర్లు పెట్టాలని ఏమీ లేదు. మీకు కావాలనుకుంటే థర్టీ థర్టీ డాలర్స్ నుంచి కూడా స్టార్ట్ అవుతున్నాయి.
అవును.
సో అలా చక్కగా ఒక్కొక్క పంటకు ఒక్కొక్క చీర కట్టుకోవచ్చు.
యాహ్! అంతే.
మా అమ్మాయికి కూడా చెప్పేస్తాను నేను ఇన్ని తిప్పలు పడి పంపే కంటే కూడా మీకు చెప్తే, ఎందుకంటే బ్లౌజ్ వచ్చేస్తుంది హాయిగా, మా ధరలోనే మీరు ఇస్తున్నారు, ఎందుకంటే ఏం కావాలి.
చెప్పండి. అంటే వాళ్ళ వాళ్ళు నేను కాంటాక్ట్ చేసుకొని అవును. అంతే సేమ్.
ఇది ఎంత ఉందమ్మా?
ఇది three thousand one hundred with stitched.
చాలా బాగుందండి. త్రీ థౌజండ్ వన్ హండ్రెడ్ ఈ బ్లౌజ్ కోసం మనం ఇచ్చేయచ్చు.
ఇందులో కూడా కలర్స్ అవైలబుల్ ఉన్నాయి.
శారీ కూడా చాలా బాగుంది, బ్లౌజ్ డిజైన్ కూడా చాలా బాగా చేశారు. ఇందులో కలర్స్ ఉన్నాయి, మీకు కావాలంటే పిక్ పెడతారు. నెక్స్ట్
యాహ్! ఇప్పుడు ఇది ఫుల్ ట్రెండ్ ఉన్న crush tissue sari.
అవును,
Yeah! Golden colour ఆహ్, same all over ఉంటుంది.
చాలా బాగుంది. ఇప్పుడు ఇది ఫ్యాషన్ అండి, నేను కూడా చాలా చోట్ల షూట్ చేస్తున్నాను. చీర కంటే కూడా బ్లౌజులు అద్భుతంగా కుట్టేశారండి, చాలా బాగుంది. ఇది ఎంత ఉందమ్మా? ఇది చాలా తక్కువ అండి నిజంగా.
Two thousand eight hundred.
మా వాళ్ళు కూడా ఇట్లేదమ్మా,
Yeah! అదే చెప్పా.
నేను అనొచ్చు అనకూడదో నాకు తెలియదు కానీ అంతే.
యాక్చువల్లీ నాది ప్యాషన్‌తో స్టార్ట్ చేశాను బిజినెస్ ఇది. సో యాహ్!
ఓకే, ఇప్పుడు బ్లౌజ్తో కలిపా
బ్లౌజ్‌తో కలిపి స్టిచ్డ్.
నేనే కొనుక్కుంటానండి నిజంగా. చాలా బాగా ఇచ్చామ్మా బ్లౌజ్. అసలు మనం ఇలా కుట్టించుకుంటే వెయ్యి రూపాయలు ఈజీగా తీసుకుంటున్నారు బయట. మనకి ఇంత మోడల్గా చక్కగా బ్లౌజ్ వచ్చింది, ప్లస్ శారీ ఏమో ఇది టిష్యూ శారీ. ఇలాంటి ప్లెయిన్ శారీ ఎంత అమ్మారో మీ అందరికీ తెలుసు, ఇంక నేను చెప్పక్కర్లేదు, ఇక్కడ మాట్లాడకూడదు. ఇన్ని కలిపేసి ఫాల్ కూడా కుట్టేసి మనకి రెండు వేల ఎనిమిది వందలకేనండి. ఇంకా అమెరికా పిల్లలు మీరు హాయిగా, నేను ఒక చిన్న సజెషన్ ఇస్తాను మీకు. ఇటువంటి చిన్న శారీస్ అన్నీ కూడా Kalyani గారి దగ్గర కలెక్షన్ చూశాను, బాగుంది. ఇంకా ముందు ముందు కూడా చాలా వస్తాయి. మీరు ఒకవేళ పట్టుకోవాలనుకుంటే అవన్నీ తర్వాత, ఇలా చిన్న చిన్నవన్నీ కావాలనుకున్నా కూడా వెంటనే మీరు Kalyani మాట్లాడుకోవచ్చు. ఆమె ఇన్స్టా పేజ్ ఇస్తాను, లైవ్ చేస్తూ ఉంటారు చక్కగా. తర్వాత వెబ్సైట్ ఉంది, తర్వాత ఫోన్ నెంబర్స్ ఇస్తాను, వాట్సాప్ ఉంది. పండగ చేసుకోండి అంతే. తక్కువగా ఉంది కదమ్మా, నేను సంతోషంగా చెప్తాను తక్కువ ఉంటే.
ఆ! అదే అంటున్నాను.
ఇది కూడా బాగుంది.
ఇది పట్టులో ఇప్పుడు ఫెస్టివల్ అక్కడ కూడా అడుగు మ్యారేజెస్ జరుగుతూ ఉంటాయి. అంటే సడన్ గా మా ఫ్రెండ్ మ్యారేజ్ ఉందని అంటారు, ఆర్ మా ఫ్రెండ్ వాళ్ళ, సో వాళ్ళని టైంకి మీకు సడన్ గా కావాలంటే నేను వన్ డేలో కూడా షిప్ చేస్తాను అక్కడ.
అవును, అచ్చా,
యా, సో ఇది ఆ, పట్టు, బట్ not pure.
ఓకే,
మామూలుగా ఇప్పుడు వస్తున్నాయి కదా, కానీ అలానే ఉంటుంది.
అవునవును.
ఆ,
అంటే మరీ ప్యూర్ కాదు కానీ మనకి సెమీలోకి వస్తుంది, కానీ ఫైన్ క్వాలిటీ అండి. చాలా బాగుంది. మనకి చిన్న ఫంక్షన్కి హాయిగా కట్టుకుని వెళ్ళిపోవచ్చు.
కట్టుకోవచ్చు. అండ్ లైట్ వెయిట్ కూడా ఉంది.
లైట్ వెయిట్ చాలా బాగుంది.
లైట్ వెయిట్
బ్లౌజ్ అంటే చిన్న మగ్గం వర్క్ ఇచ్చేసారు. ఇంకా అలా నువ్వు చెప్పినట్టు కట్టుకుని వెళ్ళిపోవడమే.
అంతే అంతే.
ఎంత బాగుందో శారీ. ఎంతమ్మా ఇది?
ఇది
ఇక్కడ ఎక్కడో ధర ఎక్కడో
థింక్ యా
Five thousand
ఉన్నట్టుంది.
పర్లేదు.
eight hundred.
ఇక్కడ ఉంది.
Five thousand five thousand nine hundred.
చాలా తక్కువేనండి, ఫైవ్ థౌజండ్ నైన్ హండ్రెడ్ వరకు ఉందండి. చక్కగా మగ్గం వర్క్ తోటి బ్లౌజ్ వచ్చేసింది మీకు. ఉన్న రీజనబుల్గానే శారీ మనకి త్రీ ఫైవ్ ఫోర్ ఫైవ్ అలా అమ్ముతున్నారు. ఈ బ్లౌజ్ మగ్గం వర్క్ చేయిస్తే మనకు టూ థౌజండ్ తీసుకుంటున్నారు, కుట్టినందుకు ఒక ఐదు వందలు, ఇంకా ఈ అమ్మాయి ఐదు వందలు తగ్గించిందనే చెప్పచ్చు. ఇందులో కలర్స్ అయినా దొరుకుతాయమ్మా?
చాలా ఉన్నాయి. ఇవన్నీ అవే కలర్స్.
చాలా బాగుంది కదా శారీ. మరి ఇలాంటిది ప్యూర్కి వెళ్తే మనకి ముప్పై వేలు పాతిక వేలు పెట్టాలి, అంత అవసరం లేదు. మేము ఒకసారి కట్టుకుని రెండు సార్లు కట్టుకుని పూజలకి చాలు అని అనుకుంటే మీరు ఈ చీరలకు వెళ్ళిపోవచ్చు.
అంతే అంతే.
చాలా బాగుంది. ఫైవ్ థౌజండ్ నైన్ హండ్రెడ్ అంటే ఇవి సాఫ్ట్ పట్టులోకి వస్తాయి. మనకి ఏంటంటే ప్యూర్ పట్టు డిజైన్స్ ఇస్తారు. లైట్ వెయిట్ చాలా బాగుంది. దానికంటే ముందు బ్లౌజ్ చాలా బాగుంది. మీకు నచ్చిన సారీ ముఖ్యంగా నేను టార్గెట్ చేసినట్టు ఇక్కడ వాళ్ళు ఇక్కడ మీకు నచ్చేస్తే వెంటనే కొనేసుకోండి. అక్కడ ఉన్న పిల్లల కోసమే నేను మళ్ళీ మళ్ళీ ఎక్స్ప్లెయిన్ చేసి చెప్తున్నాను. మీకు హాయిగా చక్కగా ఇలా మగ్గం వర్క్ చేసిన బ్లౌజ్ కూడా వచ్చేస్తుంది. ఇంకా పేరెంట్స్ని మగ్గం బ్లౌజ్ చేయించు, అక్కడికి వెళ్ళి ఇక్కడికి వెళ్ళి మీరు ఇబ్బంది పెట్టక్కర్లేదు. ఇది తీసుకోమా. నెక్స్ట్ శారీ ఇది కూడా చాలా బాగుంది.
ఇది ఆ, నేను వేసుకున్న దాంట్లోనే కలర్ గద్వాల్, బట్ ఇది సిల్క్ బై కాటన్.
అచ్చా, గద్వాల్ టైపు
యాక్చువల్లీ మార్కెట్లో చాలా వస్తున్నాయి.
Cotton
చాలా వస్తున్నాయి.
యా,
అవును, కానీ చాలా బాగుంది.
పట్టు బై సిల్క్.
మనకి ఏంటంటే చూడగానే ప్యూర్ అండ్ ఫీల్ ఇస్తుందండి. చాలా సాఫ్ట్ ఫ్యాబ్రిక్.
యా, పట్టు బై సిల్క్. నేను యాక్చువల్లీ ఫైవ్ మినిట్స్లో వేసుకున్నాను sari.
అవును, కానీ బాగుంది, ప్యూర్ ఉన్నట్టుగా ఉంది చక్కగా.
Very easy to carry. బాగుంది. ఆ, ఉంది. అంటే ఇమిటేషన్స్ వస్తున్నాయి, అందులో మంచి క్వాలిటీ.
మంచి క్వాలిటీ అండి ఇది. ఇది ప్రీమియం క్వాలిటీ.
ఎస్.
అసలు నేను ఆ అమ్మాయి చీర చెప్పడం కంటే కూడా బ్లౌజుల దగ్గర ఆగిపోతున్నా. ఎంత బాగా బ్లౌజ్ డిజైన్ చేశారో చూడండి. ఇది మొత్తం మగ్గం వర్క్ చేశారు, హ్యాండ్స్ కూడా చేశారు చక్కగా. ఇది చాలా బాగుందమ్మా, నీ ఐడియా కూడా బాగుంది.
యా,
ఎందుకంటే ఊరికే కాస్ట్లీ అని కాకుండా అందుబాటు ధరల్లో అమెరికాలో చీరలు. నేను టైటిల్ అలా పెట్టాలి.
చాలా బాగుంది.
ఎంతమ్మా ఇలా?
ఇది with everything ready five thousand five hundred.
చాలా బాగుంది. ఫైవ్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అంటే అలా కళ్ళు మూసుకుని అలా తీసేసుకోవచ్చండి. మగ్గం వర్క్ తోటి బ్లౌజు స్టిచ్ చేసేసి చక్కటి చీర.
అందులో అన్నిట్లలో కలర్స్ ఉంటాయి.
ఇందులో కూడా కలర్స్ ఉంటాయి.
అన్- ఉంటాయి. ఎస్,
మీకు ఫోటో పెడతారు, వాళ్ళు బ్లౌజ్ కావాలంటే మీరు చేంజ్ ఇచ్చేస్తారు.
చేస్తాను. ఎస్,
ఇదెంత బాగుందో చూడండి. నిజంగా అక్కడ కళ్యాణ్ ఒక విషయాన్ని నేను మెచ్చుకోవాలి. ఎందుకంటే నేను ఇన్ని చూస్తూ ఉంటాను కదా, సాధారణంగా చీర అమ్మేద్దాం ఇచ్చేద్దాం అని తిప్పలాలు పడతారనే మాకు ఇక్కడ నడుస్తూ ఉంటాయి.
అవును.
మీరు చక్కగా రీజనబుల్గా అంటే వినటానికి కూడా చాలా హాయిగా ఉండే ధర పెట్టారు. ప్లస్ బ్లౌజెస్ చక్కగా చేయించారు. మళ్ళీ ఈ మగ్గం వర్క్లో కూడా ఎక్కడ కకుర్తు పడ్డాలు అలా లేవండి. చక్కటి మగ్గం వర్క్ మనం చేయించుకునే మగ్గం వర్క్ చాలా బాగుంది.
యాహ్!
ఇలాంటిది సపోర్ట్ కాదు, నేను మనస్ఫూర్తిగా చెప్పేది, ఇది ప్రమోషన్ కోసం చెప్పేది కాదండి.
Thank you అండి.
నాకు నిజంగా ఇది చాలా బాగా నచ్చింది. ఎందుకంటే మంచి ధరలో మగ్గం వర్క్ బ్లౌజు, శారీ అన్నీ వస్తున్నాయి మనకి. చాలా బాగున్నాయి. ఫైవ్ థౌజండ్ నైన్ హండ్రెడ్ వరకు ఉన్నాయి. మీకు నచ్చేస్తే చక్కగా వెంటనే తీసేసుకోండి. అందులో మీకు కలర్స్ దొరుకుతాయి గద్వాల్లో. నెక్స్ట్ అమ్మా,
ఇది బనారస్ జార్జెట్‌లో. ఇది కూడా ఇది ఇది very budget range two thousand two హండ్రెడ్‌కే వస్తుంది.
బ్లౌజ్తో కలిపి.
మొత్తం ఎవ్రీథింగ్.
ఏంటమ్మా ఇది, మా మా హైదరాబాద్లో వాళ్ళు పోటీ వచ్చేటట్టున్నావు.
యాహ్! యూఎస్‌లో అంటే అది నా ప్యాషన్ అన్నాను కదా! సో, అంటే జస్ట్ నాకు అందరి అందరికి అందుబాటులో ఉండాలి అని.
మంచి ఆలోచన,
నేను ముందు కొనేదాన్ని ఆహ్, చాలా ఎక్స్‌పెన్సివ్ యూఎస్‌లో అండ్ వాళ్ళు ఆప్షన్స్ ఇవ్వకపోతుండే. అందుకే ఇంకా యాహ్!
మంచి ఆలోచన, చాలా బాగుందండి. అమెరికాలో ఉన్న వారికి చిన్న చీరలు కావాలనుకుంటే అసలు మీకు ఆ సమస్య తీరిపోయినట్టే. ఇక్కడి నుంచి కొరియర్ ఛార్జెస్, టైలర్లకి డబల్ డబల్ ఇచ్చుకునే కంటే కూడా మీరు ఇలా ప్లాన్ చేయండి. నేను మనస్ఫూర్తిగా చెప్తున్నది ఎందుకంటే ఫ్యాబ్రిక్ బాగుంది, క్వాలిటీ ప్లస్ ముందు బ్లౌజులు అసలు దేనికదే ఎంత బాగా డిజైన్ చేశారో చూడండి. ఇలా ఉన్నది ఇప్పుడు టూ థౌజండ్.
రెండు వందలు.
అయ్యో రామా, నేను కొనేసుకుంటాను ఈ చీర.
<chuckles> ష్యూర్.
చాలా బాగుందండి. టూ థౌజండ్ టూ హండ్రెడ్ మనకి సెమీ రామాంగో వచ్చింది కదా, సేమ్ ఆ డిజైన్లో సెమీ రామాంగో శారీకి చక్కగా బ్లౌజ్ చూడండి ఎంత బాగా డిజైన్ చేశారో. చాలా రోజులకి మనస్ఫూర్తిగా చేస్తున్న వీడియో ఇది.
Yeah!
అంటే మిగతావి చేయలేదని కాదు, నాకు ఎందుకో హ్యాపీ ఫీల్ ఇచ్చింది.
Thank you. అంతే.
ఇది బాగుంది మనకి silk Kota.
ఇది Silk Kota. Pure silk Kota very light weight. ఆహ్, అంటే కోట అంటే పెద్దవాళ్ళే కడతారని ఒక ఫీలింగ్ ఉంది.
అవును, ఎవరైనా కట్టచ్చు.
బట్ ఆహ్, ఎవ్వరైనా కట్టుకోవచ్చు.
అవును,
ఇప్పుడు అన్ని శారీస్ అందరూ కట్టుకుంటున్నారు. యాహ్! సో
ఇది బాగుంటుందండి. సేమ్ నా దగ్గర ఉంది. మొన్న ఒక టూ డేస్ బ్యాక్ నేను కట్టాను కూడా. నన్ను చాలామంది అడిగారు చీర ఎక్కడ కొన్నారని. ఇప్పుడు ఇది ప్యూర్ సిల్క్ కోటా వస్తుంది. దానికంటే ముందు బ్లౌజ్ ఎంత బాగా డిజైన్ చేశారో చూడండి. మనం కూడా ఇలా కుట్టించుకోము, ఒకవేళ కుట్టినా మన టైలర్ ఖచ్చితంగా పాడు చేసేయడం. నాకు అలాగే అయ్యే రెండు మూడు బ్లౌజులు. చాలా బాగుందమ్మా, ఫినిషింగ్ కూడా చాలా బాగుంది. ఎంత ఉంది ఇప్పుడు ఇది?
ఇది four thousand three hundred with stitched blouse.
అయ్యో Pure వచ్చిందండి, pure silk Kota sari with blouse వచ్చింది four thousand three hundred.
Three hundred.
ఇంక నేనేం మాట్లాడతాను, మీరు ఈ పాటి కొని ఉంటారు కదా ఇలాంటి చీరలు, మీరే ఆలోచించుకోండి. చాలా బాగుందండి. ఇక్కడ వాళ్ళు హాయిగా వెంటనే తీసేసుకోండి నన్ను అడిగితే, చాలా వర్త్.
ఇది గద్వాల్‌లో బట్ సిల్వర్ సిల్వర్ వచ్చింది.
ఇది కూడా గద్వాల్ స్టైల్.
ముందు అంతా గోల్డ్ వచ్చేది. బట్ ఇది సిల్వర్.
అచ్చా, అది ఇందాక మనం గోల్డ్ వర్క్ అది చూసాం, ఇది సిల్వర్ వర్క్. ఎంత బాగుందంటే మనకి ఇదే ప్యూర్ గద్వాలకి వెళ్తే ట్వంటీ థౌజండ్ ట్వంటీ ఫైవ్ అలా ఉంటుంది. ఇది ఏంటంటే సాఫ్ట్ పట్టులో మనకి ఇప్పుడు సెమీలో చాలా మంచి వస్తున్నాయి, చాలా మంచి క్వాలిటీ. దీనికి చీరతో పాటు బ్లౌజ్ రెడీ చేసి దానికి మళ్ళీ మగ్గం వర్క్ ఇచ్చారు.
అంతే.
మీరు ఏదో కుట్టేసి ఇచ్చేయకుండా దానికి మగ్గం వర్క్ ఇచ్చారు.
హ్మ్.
ఫైవ్ థౌజండ్ నైన్ హండ్రెడ్ అండి. అలా తీసుకుని సరదాగా పూజలకి అలా కట్టుకోవచ్చు. నెక్స్ట్ వెరైటీలోకి వెళ్దాం. ఇంకా ఇలాంటివి చాలా ఉన్నాయి, వీడియోని మీరు స్కిప్ చేయకండి. వాళ్ళు ఇంకా కలర్స్ ఉన్నాయండి, మంచి బార్డర్ తోటి ఎంత బాగున్నాయో శారీస్. ఇవి చక్కగా మీరు నచ్చింది ఏదైనా ఉంటే వెంటనే మీరు స్క్రీన్ షాట్ తీసేసుకుని మీరు బ్లౌజ్ స్టిచ్ చేయించుకోండి. ఇది బ్లౌజ్ స్టిచ్ అయిపోయి వచ్చేసింది.
యాహ్!
చాలా బాగుందమ్మా, చాలా బాగుంది. ఇదిగో ఇట్లా చక్కగా బ్లౌజ్ మామూలుగా అందరికి వచ్చే సైజు లాగానండి, చాలా బాగుంది. కలర్స్ ఉన్నాయి, కలర్స్ మీకు ఏదైనా నచ్చింది ఉంటే స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇదైతే చాలా చాలా బాగుంది శారీ.
ఇది కొంచెం డిఫరెంట్‌గా ట్రై చేసాము.
ఓ కదా, నెట్ వచ్చి ఎంత బాగుందో.
యాహ్! నెట్.
నెట్ కుట్టారండి బ్యాక్. బ్లౌజ్ ఎంత బాగుందో చూడండి. మనం ఇలా స్టిచ్ చేయించుకుంటే ఎంత అవుతుందో మీ అందరికీ తెలుసు. శారీ కలరు బ్లౌజ్ కూడా చాలా బాగుంది.
అండ్ మీరు చెప్పినట్టు వాళ్ళు ఒకటి చెప్తే ఒకటి చేస్తున్నారు గూడా. స్టిచ్చింగ్ తప్పుడు.
అవునమ్మా అవును. ఇది ఒక కలర్ అండి, ఇది కూడా చాలా బాగుంది. దీని బ్లౌజ్ ఇంకా బాగుంది, చక్కగా మగ్గం వర్క్ చేసి. Kalyani కి సంబంధించిన ఇది ఇంకా మంచిగా అభివృద్ధి చెందాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నానండి. ఎందుకనంటే ఒక మంచి క్వాలిటీ శారీ ఒక మంచి ధరకి ఇవ్వాలి. ఇప్పుడు ఒక ముప్పై డాలర్లు నలభై డాలర్లు లేదంటే ఒక అరవై ఒక యాభై పెట్టుకుంటే మీకు అలా చక్కగా పట్టు చీర, దాంతోపాటు బ్లౌజు అన్నీ వచ్చేస్తున్నాయి.
అంతే.
చాలా బాగుంది, బ్యూటిఫుల్ శారీస్, బ్లౌజ్ కూడా చాలా బాగుంది. ఇందులో కలర్స్ చూసుకోండి, మీకు ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసేసుకోండి. ఇది బ్లౌజ్ మళ్ళీ మీకు చక్కగా స్టిచ్ చేసి మగ్గం వర్క్ చేసేసి ఇచ్చేస్తారు. ఇది ఇంకా బాగుంది, ఇది కూడా చాలా బాగుంది. తను యుఎస్ఏలో అంటే అమెరికాలో కాలిఫోర్నియాలో ఉంటారు, లాస్ ఏంజల్స్కి దగ్గరలో. ఫోర్ స్టోర్స్ ఉన్నాయి, అంటే ఫోర్ బ్రాంచెస్ ఉన్నాయండి. Dallas, Arizona, Atlanta.
Arizona, Atlanta. Atlanta.
మా కోడలు కూడా వెళ్ళమని చెప్తాను.
Yeah! Yeah! Sure.
Atlanta మా అమ్మాయి ఉన్న చోట ఉందండి. నేను వాళ్ళిద్దరిని కూడా బుక్ చేసుకోమని చెప్తాను. నాకు శ్రమ తప్పుతుంది, ముందు ఇంతంత వర్క్లు అవి నేను చేయించలేను. చాలా బాగుంది. ఈ నాలుగు బ్రాంచెస్లో కూడా మీకు ఈ చీరలన్నీ అవైలబుల్ ఉంటాయండి. అన్నీ కూడా బడ్జెట్ రేంజ్లో చాలా హాయిగా ఉన్నాయి. బ్లౌజులు మాత్రం చాలా చాలా బాగున్నాయి. ఇంకా దొరుకుతాయి, ఎన్ని కావాలంటే అన్ని దొరుకుతాయి.
Yeah! Yeah!
కాకపోతే ఏంటంటే ప్రస్తుతం మేము కొన్ని మోడల్స్ చూపిస్తున్నాను. ఇప్పుడు మీరున్న ఇంటి దగ్గర మీ ప్లేస్లో ఒకవేళ దగ్గర ఉన్న వాళ్ళు ఎవరైనా వచ్చి చూసుకోవచ్చా?
Yeah! వాకిన్స్ ఇప్పుడు కూడా వస్తుంటారు. వచ్చి ఆహ్, ఆఫ్టర్ టూ ఓ క్లాక్ అంటే హ్మ్, అపాయింట్‌మెంట్ తీసుకొని చేయొచ్చు.
ఓ వచ్చి చూసుకో.
Because నేను వర్క్ చేస్తాను.
అచ్చా,
సో, ఆఫ్టర్ టూ ఓ క్లాక్ రావచ్చు. సాటర్‌డేస్, సండేస్ రావచ్చు.
ఓకే. మీరు ఆ దగ్గర ఉన్నవారండి, తనకు తన ఫోన్ నెంబర్ ఇచ్చేస్తాను కాబట్టి మీరు ఆ దగ్గర ఉన్నవారు వెళ్ళి కూడా చూసుకోవచ్చు.
ఇంకా మన పిల్లలు నా అంచనా తప్పు కాకపోతే హాయిగా మీరు ప్రతి పండగ ఒక చిన్న చీర కట్టుకోవచ్చు, ఫ్యాన్సీ చీర.
కన్ఫర్మ్.
మాలాగా అన్ని సరదాలు తీర్చుకోవచ్చు. బాగుందండి, చాలా బాగుంది, మంచి శారీ. ఇదైతే క్వాలిటీ బాగుందమ్మా.
క్వాలిటీ బాగుంది.
నేను ఇవి వచ్చాయి మార్కెట్లో చూశాను, కానీ ఈ క్వాలిటీ లేదు. ఈ క్వాలిటీ ఎందుకంటే చూస్తే కూడా ప్యూర్ శారీ చూసినట్టే ఉందండి. ఇందులో సెమీ వచ్చాయి, కానీ వాటితో పోల్చి చూసినప్పుడు ఇవి చాలా బాగున్నాయి. నెక్స్ట్ శారీకి వెళ్దాం.
యాహ్! ఇది pure raw mango saree.
రామే pure Raw mango.
And yeah! Yeah!
Okay,
Everybody's trending colour కూడా ఇది. చాలా మంది అడుగుతుంటారు.
కలర్ అవును.
యాహ్! దీంట్లో ఇంకో కలర్ ఉంది. Light shade.
మనకి రా మ్యాంగోలో క్రేప్లో వచ్చిందండి. మనకి ఇది పట్టుకు ఇచ్చిన డిజైన్ క్రేప్లో ఇచ్చారు. ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంది, చాలా బాగుంది ఫ్యాబ్రిక్. దీనికి హైలైట్ బ్లౌజ్.
బ్లౌజ్.
మిమ్మల్ని మాట్లాడనీయట్లేదు, నేనే మాట్లాడేస్తున్నాను, ఎందుకంటే చాలా బాగున్నాయి కాబట్టి.
పర్లేదు. పర్లేదు. చాలా బాగున్నాయి. Correct. No problem.
Blouse చూడండి ఎంత బాగుందో, చాలా బాగుంది. బ్లౌజ్ మంచిగా డిజైన్ చేశారు. ఎంత ఉందమ్మా ఇది?
Three thousand eight hundred with stitched blouse.
ఇంక నేను ఏం మాట్లాడతాను. <laughs> త్రీ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్కి చీరకు చీర బాగుందండి. బ్లౌజే మనకి పన్నెండు వందలు అవుతుంది అసలు. ఇంకా నాకు ఏం మాట్లాడాలో కూడా తెలియట్లా. త్రీ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్లో అసలు మామూలు చీర కాదండి, ఎంత బాగుందో. ఇది బయట కొంచెం ఇంకా ఎక్కువ చీరే three nine fifty, four two fifty అలా ఉంది. కానీ వీరి దగ్గర డిజైనర్ బ్లౌజ్తో కలిపి త్రీ ఎయిట్కి వస్తాం. ఇందులో కలర్స్ ఎంత దొరుకుతాయమ్మా?
Yeah! ఇందులో ఇది ఉంది. అంటే ఇంకా వేరే కూడా ఉన్నాయి. బట్ ప్రస్తుతానికి ఇది రెడీగా ఉంది.
ఫ్యాబ్రిక్ కూడా ఎంత బాగుందో.
కరెక్ట్‌గా. The two అంటే డ్యూయల్ షేడ్ ఉంది ఇది.
అచ్చా, రెండు కలర్స్ వచ్చాయి,
ఆహ్, తెలిసిపోతుంది. ఆ! కరెక్ట్. ఇది బ్లౌజ్.
చాలా బాగున్నాయి.
Blouse stitch.
మీరు అక్కడ వారికి ఇలాగే అందించండి, Costly కంటే కూడా.
Yeah!
ఎందుకంటే చిన్న చీర పండగ అనేటప్పటికీ హాయి కట్టుకోవాలి పిల్లలు.
Every ఫెస్టివల్‌కి కట్టుకోవచ్చు అంతే.
చాలా బాగున్నాయండి. త్రీ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్లో విత్ బ్లౌజ్ తోటి దీని డిజైన్ కూడా ఇలా ఉంది. చాలా బాగున్నాయి శారీస్. మీకు ఎవరైనా ఇక్కడ నచ్చితే ఇక్కడ కూడా తీసేసుకోవచ్చు, కానీ అమెరికాలో ఉన్న వాళ్ళకి నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ఒక మంచి అవకాశం. ఇది కూడా బాగుంది, జార్జెట్.
జార్జెట్ బాందిని ప్రింట్. ఆహ్, అంటే ఇది ఆహ్, ప్యూర్ వాటిలాగే ఉంటుంది.
అవును, చక్కగా మనకి ఏంటంటే బాందిని డిజైన్ తోటి వచ్చిందండి.
యాహ్! ఇందులో ఇంకొకటి
మంచి ప్రీమియం క్వాలిటీ జార్జెట్ ఇది. ఇది కూడా చాలా బాగుంది. వీటికి బ్లౌజులు కాంట్రాస్ట్ వస్తాయా?
ఆ! కాంట్రాస్ట్ వస్తుంది.
ఓకే, మళ్ళీ ఇది కూడా బాగా డిజైన్ చేశారు.
ఆ! ఇట్లా యాహ్!
ఆ మాస్టర్ ఎవడో కానీ దండం పెట్టేయచ్చు. ఒక్కొక్క చీర చూడు, మా వాళ్ళు ఎన్నో చెప్తాం, ఎన్ని చెప్పినా అదే మోడల్ కుట్టిన మొహాన పడేస్తున్నారు. ఇది చూడండి ఎంత బాగున్నాయో, చాలా బాగున్నాయి. ఇది ఎంత ఉందమ్మా?
ఇది కూడా three thousand eight hundred.
Three thousand eight హండ్రెడ్లో సూపర్ శారీ అండి. ప్లస్ మళ్ళీనేమో మీకు విత్ బ్లౌజ్ స్టిచ్ చేసి ఓ పని చేస్తాం, ఇండియా వాళ్ళని కూడా నీ దగ్గర కొనుక్కుందాం, కొనుక్కోవచ్చండి నిజమే.
Yeah! Yeah! Sure. India
ఎందుకంటే ఆమె ఇన్స్టా ఉంది, వెబ్ పేజ్ ఉంది, నెంబర్ ఇస్తుంది మనకి హాయిగా, వాట్సాప్ నెంబర్ ఉంది, మనం కూడా కొనుక్కుందాం హాయిగా. ఎందుకంటే త్రీ ఎయిట్కి అసలు ఈ శారీ మనకి ఫైవ్ అమ్ముతున్నారు, ఫోర్ ఎయిట్ కూడా అమ్ముతున్నారు. చక్కగా మనకి త్రీ ఎయిట్లోనే బ్లౌజు శారీ అన్నీ వచ్చేస్తున్నాయి. నెక్స్ట్ ఇంకో కలర్.
అంతే. సేమ్ దాని కాంట్రాస్ట్.
అచ్చా, దీనికి కాంట్రాస్ట్ ఈ బ్లౌజ్ వస్తుందండి.
యెస్.
ఇది మళ్ళీ డిజైన్ మార్చేస్తారు.
చాలా బాగున్నాయి. ఫినిషింగ్ కూడా చాలా బాగుందమ్మా, బాగా చేస్తాడు ఫినిషింగ్ కూడా.
నీట్‌గా ఉంది. చాలా మాస్టర్స్ చేస్తారు. సో, బా ఫిట్టింగ్ ఫిట్టింగ్ బావుంటుంది.
ఫిట్టింగ్ బాగుంది. ఇది కూడా చాలా బాగుంది. ఇది బెనారసి శారీ, చాలా బాగుందండి.
బెనారస్, బెనారస్ జార్జెట్.
ఇది బెనారసి సాఫ్ట్ పట్టు స్టైల్లో వస్తుంది కానీ కొంచెం జార్జెట్ కూడా Mix అవుతుంది.
Georgette. Correct.
Blouse మళ్ళీ డిజైన్ చేశారు మంచిగా. ఒక బ్లౌజ్ ఒక బ్లౌజ్ ఒకలా లేదు, అలా డిజైన్ చేశాడు ఆ అబ్బాయి కదా.
హ్మ్. అంతే మ్యాచ్ అవ్వద్దని చేసాం.
ఇదండి. ఇది ఎంత ఉంటుందమ్మా?
Three thousand two hundred.
ఇంకా అలా చెప్తా ఉండు, మేమే కొనుక్కుంటాం ఒక రెండు కూర. త్రీ థౌజండ్ టూ హండ్రెడ్కి శారీ అండి విత్ బ్లౌజ్. ఇక్కడ కూడా అలాగ అందరూ అమ్మితే చాలా బాగుంటుందండి. ఎందుకంటే చీర కొనుక్కోవడమే కాకుండా టైలర్ ఖర్చులతో అప్పుల పాలు అయిపోతున్నాం మేము ఇక్కడ. నిజంగా ఇది చాలా బాగుంది, చాలా బాగుంది. ఇందులో కలర్స్ ఏమైనా ఉన్నాయా?
ఆ! కలర్స్ ఉంటాయి ఇందులో.
ఓకే, కలర్స్ చూద్దాం.
లే ఇప్పుడు లేవు. ఆ! గ్రీన్ ఉంది. ఇంకా స్టిచ్ చేయలేదు బ్లౌజ్.
ఓకే, అచ్చా, గ్రీన్ ఉందంటే మీకు కావాలంటే స్టిచ్ చేస్తారు.
గ్రీన్ ఉంది. Yeah!
Three thousand two hundred three thousand two హండ్రెడ్లో మీకు ఈ శారీ వస్తుందండి.
yes.
ఇంకా వేరే శారీస్ ఉంటే ఒకసారి ఇట్లా పెట్టేసేద్దాం మనం.
యాహ్! ఆహ్, ఇంకా ఇలానే పట్టులోనే ఉన్నాయి.
అంటే ఇవి ప్యూర్ వస్తాయా?
లేదు, అన్నీ సెమీవే.
సెమీలోనే మనకి హెవీగా చక్కగా వస్తున్నాయి.
చక్క అన్నిటికి విత్ మగ్గం వర్క్. ఆ రేంజ్ మగ్గం వర్క్ చేసిస్తాము.
చేయిస్తారు.
యాహ్! ఫైవ్ ఇది five thousand three hundred.
ఎంత ఉంటుంది బ్లౌజ్తో కలిపి? అంటే బ్లౌజ్తో కలిపి
బ్లౌజ్ వర్క్, మగ్గం వర్క్ అండ్ అంటే మినిమమ్ వర్క్ మగ్గం వర్క్ ప్లస్ స్టిచ్.
అంటే చక్కగా ఇప్పుడు చూసాం కదండి, హాయిగా ఉంది కదా, చాలా బాగుంది.
Yeah!
మీకు ఫైవ్ థౌజండ్ చేంజ్లో five thousand five thousand three హండ్రెడ్లో మీకు ఈ సాఫ్ట్ పట్టు శారీ వస్తుందండి.
Five thousand three hundred.
మనకు అన్ని కూడా కంచి శారీస్ ఎలా వస్తాయి అలాగే ఉంటుంది. దీనికి మీ మెజర్మెంట్స్ ఇచ్చేస్తే మగ్గం వర్క్ తోటి బ్లౌజ్ చేసి అమ్మాయి మీకు ఇస్తారు. చాలా మంచి అవకాశం, చాలా చాలా సాటిస్ఫాక్షన్ ఇచ్చిందమ్మా నాకు.
Thank you.
ఎందుకంటే చీర కొన్నాక ఆ టైలర్లు చుట్టూ తిరిగి ఆలుగు డబ్బులు ఇచ్చి అనుకున్నట్టు రాక ఆ టెన్షన్ బదులు హాయిగా ఇలా మాకు అనుకున్న బడ్జెట్లోనే వచ్చేస్తాం.
అవును. అంతే.
ముఖ్యంగా అమెరికాలో ఉన్న పిల్లలందరికీ కూడా నన్ను అడిగితే చాలా బెస్ట్ వీడియో కింద నేను ఫీల్ అవుతున్నానండి. ఇది ఇన్ని వీడియోస్లో బెస్ట్ వీడియో కింద అనుకుంటున్నాను. ఎందుకంటే మీకు థర్టీ డాలర్స్ నుంచే హాయిగా శారీ, దానికి ఒక ఫాలు, బ్లౌజు అన్నీ రెడీ అయిపోయి వచ్చేస్తున్నాయి. మీరు ప్రతి పండక్కి కట్టుకోండి. వరలక్ష్మి వ్రతం, చక్కగా వినాయక చవితి, దీపావళి, దసరా అన్నిటికీ కట్టుకోవచ్చు.
అంతే మేడం.
అమ్మ వాళ్ళు పంపేదాకా కూడా ఆగక్కర్లేదు. మీకు నచ్చింది మీరు ఇంటికి తెప్పించేసుకోండి. చాలా బాగుంది. Kalyani కి సంబంధించి అంటే సంస్కృతి యుఎస్ఏ దానికి సంబంధించి నేను వెబ్సైట్ వెబ్సైట్ పేజ్ వివరాలు, ఇన్స్టా వివరాలు, వాట్సాప్ నెంబర్ అన్నీ కూడా క్లియర్గా ఇస్తాను. మీరు అమ్మాయితోటి కనెక్ట్ అయ్యి ఉండి మీకు కావాల్సినవన్నీ కూడా మీరు హాయిగా పర్చేజ్ చేసుకోండి. ప్రతి పండగని ఎంజాయ్ చేయండి. Thank you so much.
Thank you.
Bharat Gaurav south star rail Mahalaya పక్షాల్లో సప్త మోక్ష క్షేత్ర యాత్ర సెప్టెంబర్ పదిహేను తేదీ నుంచి ఇరవై తొమ్మిదో తేదీ వరకు. ప్రయాగ త్రివేణి సంగమ స్నానం, మాధవేశ్వరి శక్తిపీఠం, గయా విష్ణుపాద టెంపుల్, మంగళ గయా శక్తిపీఠం, బోధ్గయా సంపూర్ణ కాశీ దర్శనం, అయోధ్య శ్రీరామాలయ దర్శనం, మధుర ప్రేమమందిరం కాత్యాయని శక్తిపీఠం, మాతృగయ, సిద్ధాపూర్, ద్వారకా శ్రీకృష్ణాలయం, బెట్ ద్వారకా రుక్మిణి మందిరం, నాగేశ్వర జ్యోతిర్లింగం, సోమనాథ జ్యోతిర్లింగం, ఉజ్జయిని మహాకాళేశ్వర జ్యోతిర్లింగం, మహంకాళి శక్తిపీఠం, హరసిద్ధిమాత శక్తిపీఠం, ఓంకారేశ్వర జ్యోతిర్లింగ దర్శనం, ఐదు జ్యోతిర్లింగాలు, ఏడు శక్తిపీఠాలు, ఎనిమిది పుణ్యనదుల సందర్శన. రెండు వేల ఇరవై నాలుగు సెప్టెంబర్ పదిహేనున చెన్నైలో బయలుదేరి మార్గమధ్యంలో గూడూరు, నెల్లూరు, ఒంగోలు, చీరాల, గుంటూరు, మిర్యాలగూడ, సికింద్రాబాద్, కాజీపేట, రామగుండం స్టేషన్లలో ఆగి ప్రయాణికులు ఎక్కించుకునే అవకాశం ఉంది. రైల్లోని అత్యాధునిక కిచెన్లో పూర్తి శాకాహార భోజన తయారీ, ఉల్లి వెల్లుల్లి నిషిద్ధం. ఏసీ క్లాస్ వారికి ఏసీ రూమ్లు, స్లీపర్ తరగతుల వారికి నాన్ ఏసీ స్టాండర్డ్ రూములు ఇవ్వబడును. రైలు నుంచి క్షేత్రాలకు లేదా హోటల్కు తిరిగి రైల్వే స్టేషన్కు ట్రాన్స్పోర్ట్ ఏర్పాటు చేస్తారు. ఈ ప్రత్యేక రైలులో sleeper class, third A C, second A C టిక్కెట్లు అందుబాటులో ఉన్నాయి. బుకింగ్ కొరకు సంప్రదించండి రమేష్ అయ్యంగార్.